Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు నేను మీకోసం అయితే మంచి నోటిఫికేషన్ అయితే మీకు వీడియో రూపంలో తీసుకొచ్చేసారండి మీ ముందుకి. ఇది మనకి సింగరేణిలో అయితే సూపర్ notification అని చెప్పుకోవచ్చు. లేదా మనకి టూ సెవెంటీ టూ పోస్టులు అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. బెస్ట్ గవర్నమెంట్ జాబ్స్ అని చెప్పుకోవచ్చు. Ten plus two and any degree అర్హత అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ వాళ్ళు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దీంట్లో అయితే starting salary thirty five thousand పైన అయితే మనకి ఉండడం అయితే జరిగింది. Salary, age and eighteen to forty years అయితే ఇవ్వడం జరిగింది. No experience and male female ఎవరైనా సరే అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చేస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అండ్ ముందుగా మీరైతే నాకు వీడియోకి అయితే లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే ఇవ్వడానికి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, సింగరేణిలో అయితే two seventy two junior forest officer ఉద్యోగాలు అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. ఈ Singareni S S sorry S C C L notification చెప్పుకోవచ్చు. ఓకేనండి. ఈ సింగరేణిలో అయితే ఉద్యోగాల భర్తీ కోసం ఒక మంచి నోటిఫికేషన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఓకేనండి. ఇది ఎస్సిసిఎల్లో విడుదలైతే చేయడం అనేది నోటిఫికేషన్ తర్వాత management trainee junior forest officer and general duty medical officer and sub overseas trainee civil and T T and S grade C తదితర పోస్టులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో అయితే మొత్తం మనకి రెండు వందల డెబ్బై రెండు ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి ఐటీఐ, డిప్లొమా, బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు ఆన్లైన్లో మాత్రం అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసే సమయంలో అయితే అప్లికేషన్ ఫీజును కూడా అయితే ఆన్లైన్లో అయితే కట్టాల్సి ఉంటుంది. ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఎయిర్పోర్ట్ వారు షార్ట్ ఎయిర్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే మనకి షార్ట్ లిస్ట్ చేసి అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మనకి జాబ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనండి. ఈ నోటిఫికేషన్ మనకి the Singareni collier collieries company limited నుంచి ఎస్సిసిఎల్ నుండి అయితే విడుదలైతే చేశారు. ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు మంచి ఈ నోటిఫికేషన్ అయితే మనకి management trainee and management trainee junior estates officer, junior forest officer and general duty medical officer, general duty medical officer ఉద్యోగాలు అయితే మనకి రావడం జరిగింది. ఉద్యోగ విద్యార్థి చూసుకొచ్చి ఇక్కడ మనకి I T I I T I diploma, bachelor degree పూర్తి చేసిన వారు అయితే ఎవరైనా సరే దీనికి అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ అయితే మనకి మొత్తం టూ సెవెంటీ టూ ఉద్యోగాలు అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. ఇక్కడ వయసు చూసుకోవచ్చు, ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్యలో అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే లభిస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఎస్సీ ఎస్టీ వారికి అయితే మనకి ఫైవ్ ఇయర్స్ అండ్ బీసీ వాళ్ళకి అయితే త్రీ ఇయర్స్ అండి. అండ్ ఓసీ వాళ్ళకి అయితే ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండదు. మనకి ఇక్కడ జనరల్ బీసీ వారికి అయితే మనకి నూట అరవై రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మిగతా వారు కూడా అయితే మనకి ఓసీ వాళ్ళు కూడా నూట అరవై రూపాయలు అయితే కట్టాల్సి ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఎటువంటి ఫీజు అయితే లేదు. ఇక్కడ మనకి స్టార్టింగ్ శాలరీ తీసుకోవచ్చు ట్వంటీ ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి మనకి డెబ్బై వేల మధ్యలో అయితే ఉండడం అయితే జరిగింది. ముఖ్యమైన తేదీలు చూసుకుంటే ఇక్కడ పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మార్చి పద్దెనిమిది తారీఖు అయితే మనకి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే నేను ఆఫ్కల్ వెబ్సైట్ notification లింక్ అయితే చూపిస్తాను. ఓకేనండి. ఇది చూసుకున్న లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అయితే చూసి అయితే దీంట్లో దీంట్లో అయితే చూసుకొని చెక్ చేసుకొని అయితే అప్లై అయితే చేసుకోండి. ఇది మనకి జస్ట్ ఆఫ్కల్ వెబ్సైట్ మాత్రమే, అఫీషియల్ వెబ్సైట్ మాత్రమే. ఓకేనండి. ఇక్కడ చూసి అయితే అప్లై అయితే చేసుకుని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay friends, good luck all of you. And మీరైతే ముందుగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి.